దుబాయ్లో వలస కూలీ మృతి, బొరివంకలో విషాద ఛాయలు, పట్టించుకోని శ్రీ పంచముఖ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, బాధితుని కుటుంబీకులు ఇన్స్టిట్యూట్ వద్ద ఆందోళన. ఇన్స్టిట్యూట్ యజమానికి బాధితులు సమాచారం అడిగినా పట్టించుకోని వైనం. వలస కూలీలకు డబ్బు ఆశ చూపించి లక్షల్లో దోచుకొని విదేశాలకు పంపిస్తున్న శ్రీ పంచముఖ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. శ్రీ పంచముఖ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ద్వారా వెళ్ళాక వలస కూలీలు పనులు లేక పలు ఇబ్బందులు పడుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇచ్చాపురం పట్టణంలో గల శ్రీ పంచముఖ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ యాజమాన్యం fitters, welders, electricians, pipe working పేరుతో గల్ఫ్ దేశాలకు పంపిస్తున్నారు. తీరా అక్కడికి వెళ్లేసరికి వారికి నచ్చిన పని ఇవ్వకుండా వేరే కూలి పనులను చేయిస్తున్నారు. దీంతో ఏమీ చేయలేక వలస కూలీలు తప్పక ఏదో పనులను చేసుకుని కాలం గడిపేస్తున్నారు. ఇలా డబ్బులను చూపించి మోసాలు చేస్తున్న ఇలాంటి సంస్థల యాజమాన్యాలపై ఎవరూ పట్టించుకోకపోవడంతో మరింత రెచ్చిపోతున్నారు. దీనిపై పోలీస్ శాఖ కూడా స్పందించి మోసాల బారిన పడుతున్న ఇలాంటి సమస్యల సంస్థలపై చర్యలు తీసుకోవాలని సర్వత్రా కోరుతున్నారు. వివరాల్లోకి వెళ్తే, ఇటీవలే కవిటి మండలం బొరివంక గ్రామానికి చెందిన మజ్జి శివ ఏడు నెలల క్రితం దుబాయ్ వెళ్ళాడు. పనిలో చేరిన దగ్గర నుండి ప్రతిరోజు ఇంటికి ఫోన్ చేస్తూనే ఉండేవాడు. రెండు రోజుల నుంచి ఎటువంటి ఫోన్ రాకపోవడంతో మజ్జి శివ కుటుంబీకులు ఇన్స్టిట్యూట్ వద్దకు వచ్చి యాజమాన్యాన్ని నిలదీశారు. యాజమాన్యం సరైన సమాధానం చెప్పకపోవడంతో బాధిత కుటుంబీకులు ఆందోళన వ్యక్తం చేశారు. దుబాయ్లో ఉన్న స్నేహితుల ద్వారా శివ ప్రమాదవశాత్తు మరణించాడు అని సమాచారం అందడంతో కుటుంబీకులు కన్నీరు మున్నీరయ్యారు. దీంతో బొరివంక గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బాధిత కుటుంబీకులు మీడియాను ఆశ్రయించాయి. మా మధ్య శివ ఏడు నెలల క్రిందటే ఈ శ్రీ పంచముఖ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ద్వారా దుబాయ్ వెళ్ళాడు. అక్కడ మరణించాడు అన్న విషయం తెలిసినా కూడా ఇన్స్టిట్యూట్ వారు మాకు సమాచారం ఇవ్వకపోవడం కాకుండా పొంతనలేని సమాధానాలు చెప్పి మరికొంత బాధ కలిగించారు. శివ మృతికి దుబాయ్లో ఉన్న కంపెనీతో పాటు ఇచ్చాపురంలో ఉన్న పంచముఖ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ బాధ్యత వహించాలని, మాకు న్యాయం జరగకపోతే ఇన్స్టిట్యూట్ వద్ద ఆందోళన చేస్తామని, ఇలాంటి దారుణాలు జరుగుతున్నా కూడా పోలీస్ యంత్రాంగం ఎందుకు పట్టించుకోవడం లేదో అర్థం కావటం లేదని, ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా చూడాలి అంటే ఇలాంటి దొంగ ఇన్స్టిట్యూట్లపై పోలీస్ యంత్రాంగం కఠినమైన చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు. ఇలాంటి ఎంతో మంది అమాయకులు ఈ పంచముఖ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ వల్ల మోసపోయారని, బయటకు చెప్పుకోలేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మాది కవిటి మండలం బొరివంక గ్రామం. మా గ్రామంలో కుర్రవాడు అంటే శివ మజ్జి అనే ఒక అబ్బాయి ఈ పంచముఖి ఇన్స్టిట్యూట్ నుండి గత ఆరు నెలల కిందట ఇక్కడే ట్రైనింగ్ అయ్యి, ఇక్కడే ఇంటర్వ్యూ ఫేస్ చేసి, ఇక్కడే ఫ్లైట్ టికెట్ తీసుకొని దుబాయ్ వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కంటిన్యూస్గా వర్క్ చేసిన తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత నిన్న వర్క్లో ఆన్ డ్యూటీలో ఉండగా చనిపోయాడని తెలిసిన విషయం, చనిపో చనిపోయాడని మాకు తెలిసింది. అంటే అక్కడ వాడితో పాటు మా ఊరు కుర్రోడు ఇంకోడు కూడా అక్కడికి వెళ్ళాడు. వాళ్ళిద్దరు కలిసి వెళ్ళారు. ఆ కుర్రోడు అక్కడ ఉండడంతో మాకు పలానా అబ్బాయి చనిపోయాడు అనే విషయం మాకు తెలిసింది. చనిపోయి ముప్పై ఆరు గంటలు గడిచినా కూడా ఏ ఆఫీస్ నుండి కూడా ఒక కాల్స్ రాలేదు. ఈ ఇన్స్టిట్యూట్ నుండి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఇంటికి ఇంటి వద్ద తల్లిదండ్రులు, తల్లి అంటే ఒక తల్లి మాత్రమే ఉంది. తండ్రి చనిపోయి పది సంవత్సరాలు అయింది. ఒక తమ్ముడు ఉన్నాడు. ఆ తల్లికి యాక్సిడెంటల్గా చిన్న దెబ్బ తగిలిందని చెప్తే ఆవిడ సఫర్ అవుతూనే నిన్నటి నుండి ముప్పై ఆరు గంటలైంది సఫర్ అవుతూనే ఉంది. కానీ కనీసం చనిపోయారని ఒక ఇంటిమేషన్ కూడా వీళ్ళెవ్వరు ఇవ్వడం లేదు మాకు. ఆ అబ్బాయి చెప్పింది నిజమా కాదా అని మార్నింగ్ మేము వచ్చాము ఈ శ్రీ పంచముఖ ఇన్స్టిట్యూట్కి. వచ్చి సార్ మాకు ఇలా శివ మధ్య ఒక అబ్బాయి ఇక్కడ నుండి వెళ్ళాడు, అతను చనిపోయాడా లేదా మాకు క్లారిటీ ఇవ్వండి అని చెప్పి అడిగేసి మళ్ళీ వస్తామని చెప్పి వెళ్ళినా కూడా చాలా నిర్లక్ష్యంతో వాళ్ళు సరే చెప్తామని చెప్పి ఆ పైన వైజాగ్ ఇన్స్టిట్యూట్ అని, ఆ పైన ముంబై ఇన్స్టిట్యూట్ అని, ఆ పైన ముంబై నుండి దుబాయ్ ఇన్స్టిట్యూట్ అని, ఇలా నాలుగు ఇన్స్టిట్యూట్ల తర్వాత మీకు కాల్స్ వస్తాయని చెప్పారు. సరే అని మేము వెళ్ళాము. తర్వాత మళ్ళీ ఇప్పుడు మూడు గంటల ముప్పై నిమిషాలు ఇక్కడ రావడం జరిగింది. మూడు నుండి ఐదు రెండున్నర గంటల సేపు మేము వీళ్ళతో మాట్లాడుతున్న వాగ్దానం ఏమి గొడవ కూడా పెట్టుకోకుండా జస్ట్ నార్మల్గా సార్ మా అబ్బాయి చనిపోయినాడా చనిపోలేదా, శివ మధ్య ఆ చనిపోయిన వ్యక్తి శివ మధ్య కాదా అని సాఫ్ట్గా మేము ప్రశ్నించినా కూడా వాళ్ళు చాలా రెక్లెస్గా ఈ ఓనర్ లేడు, ఓనర్ బయటకు వెళ్ళారు, ఓ మూడు రోజుల తర్వాత రండి, ఆయన రేపు వస్తారు, రేపు తర్వాత ఎల్లుండి రండి, ఇలా నిర్లక్ష్యంతో సమాధానం చెప్తున్నారు తప్ప ఆ అబ్బాయి చనిపోయిన క్లారిటీ వాళ్ళకి కూడా లేదు. అలాంటప్పుడు ఈ ఇన్స్టిట్యూట్ని రన్ చేయడం ఎందుకు నాకు అర్థం కావట్లేదు. ఈ ఇన్స్టిట్యూట్ని నమ్ముకొని ఎంతోమంది తల్లిదండ్రులు ఎంతోమంది కుర్రాళ్ళని బతుకు తెరువు కోసం పంపిస్తున్నారు. సో వాళ్ళందరికీ ఇదొక గుణపాఠం కావాలని తెలియజేస్తూ మా శివ బిస్ శివ మధ్య ఎలా అయినా మా ఊరికి అతని బాడీని ఎలాగైనా వచ్చి వాళ్ళ తల్లిదండ్రులు తల్లి చూసేలా విధంగా ఈ ప్రెస్ మీడియా ద్వారా మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఈ ప్రెస్ ద్వారా ఇంకో విషయం ఏమిటంటే ఇలా ఏ కుటుంబానికి కూడా అన్యాయం జరగకుండా మీ ద్వారా ఇతరులకి ఈ సమాచారాన్ని అందించే విధంగా చేరదీస్తారని కోరుకుంటున్నాం.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, M B B S, M S orthopaedics specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.